హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఇంకొన్ని యూస్ ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, వర్షాకాలం కదా, కొంచెం కళ్ళుప్పులో కంఫర్టు పచ్చకర్పూరం వేసి ఇంట్లో పెట్టామంటే మంచి వాసన అయితే వస్తుంది. తర్వాత మనం రోజు డైలీ అన్నం వండుకునేటప్పుడు బియ్యం కడిగి ఆ నీళ్లు పడబోసేస్తూ ఉంటాము. అలా వా ఆ నీళ్ళని పడేయకుండా ఒక గిన్నెలోకి అయితే వంపి పెట్టేసుకొని మనం వంట చేసినా సరే ఎక్కడికైనా బయటికి వెళ్ళొచ్చినా చాలా అలసిపోయినట్టు అయిపోతూ ఉంటాం కదా, ఆ వాటర్తో ఫేస్ వాష్ చేసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంక నుంచి పడేయకండి ఆ వాటర్ని. చెట్లకు పోసినా కూడా బాగా పెరుగుతాయి చెట్లు. అలాగే మనం బయటికి ఫంక్షన్కి అట్లా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి నెయిల్ పాలిష్ వేసుకోవడం మర్చిపోతూ ఉంటాం. లాస్ట్ మినిట్లో గుర్తొస్తుంది, పెట్టుకుంటే బట్టలకు అయిపోతుందేమో అని చెప్పేసి వద్దులే అని స్కిప్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా చేశారంటే అస్సలు బట్టలకు అవ్వదు, వెంటనే ఆరిపోతుంది. మనం నెయిల్ పాలిష్ అయితే పెట్టేసుకున్న తర్వాత కూలింగ్ వాటర్ ఉంటాయి కదా, కూలింగ్ వాటర్ అయినా లేదంటే ఐస్ క్యూబ్స్ అయినా ఒక గిన్నెలో వేసుకొని పెట్టుకున్న చేతిని ఆ నీళ్ళలో కానీ లేదా ఐస్ క్యూబ్స్ వేసిన గిన్నెలో కానీ పెట్టాము అంటే నీట్గా ఆరిపోతుంది. అస్సలు అయితే మన బట్టలకి అంటుకోదు. ఈ టిప్ ఎలా ఉందో చెప్ కామెంట్ చేయండి. అవును, ఈ చాలా రోజుల నుంచి చాలా టిప్స్ అయితే నాకు తెలిసినవి షేర్ చేస్తూ ఉన్నాను. అలాగే మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి. కంపల్సరీగా మీ పేరు చెప్పి మరీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి, ఇప్పుడు పెద్దవాళ్ళకైతే షుగర్తో చాలామంది బాధపడుతున్నారు. పిల్లలకి ఇప్పటి నుంచే షుగర్ అదంతా అలవాటు, చక్కెర అలవాటు చేయడం ఎందుకు అని చెప్పి మనం హనీ వాడతాము. అలాగే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ లోపల పిల్లలకి డైలీ అయితే ఒక స్పూన్ హనీ పెడతాం కదా, వాళ్ళకి మాటలు మంచిగా వస్తాయి అని చెప్పి. అప్పుడు మనకి బయట ఎక్కడైనా తెచ్చుకుంటే అది మంచిది ఆర్గానిక్తో కాదు అని చెప్పి చాలా డౌట్గా ఉంటుంది. అలా కాకుండా బీటెక్ వాలా అని చెప్పి ఒక ఆర్గానిక్ హనీ ఫామ్ అయితే ఉంది విజయవాడ దగ్గర. చాలా బాగుంది, తేనె అయితే చాలా నచ్చింది. వాళ్ళ ప్యాకేజ్ కూడా దాన్ని మనకి మంచిగా ప్యాక్ చేసి పంపిస్తారు. అసలు ఎక్కడ సీల్ అనేది ఉండదు, లీక్ కూడా అవ్వదు. చూసారు కదా, థర్మాకోల్ షీట్స్తో మళ్ళీ పైన ప్లాస్టిక్ ర్యాప్ వేసి మరి సీల్ చేసి ఇచ్చారు. లోపల కూడా అది లీక్ అవ్వకుండా జూట్ కూడా పెట్టారు.
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇదేదో ప్రమోషన్ వీడియో అనుకోకండి, నాకు అసలు ఇంతవరకు ఒక్క ప్రమోషన్ కూడా రాలేదు. నాకు పర్సనల్గా నచ్చి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, లేదంటే పెద్దవాళ్ళకైనా ఉపయోగపడుతుంది అని చెప్పి ఒక చిన్న కాన్సెప్ట్తోనే నేను ఈ దీన్ని కూడా షేర్ చేశాను, మీకు చెప్పాను. నాకేదో ప్రమోషన్ వచ్చేసింది, ప్రమోషన్ వీడియో అని మాత్రం అస్సలు అనుకోవద్దండి, నేనే తెప్పించుకున్నాను. తర్వాత మనం జో గోల్డ్ షాప్లో మనకి ఇలాంటి పర్సులు అయితే ఇస్తూ ఉంటారు కదా, కానీ అప్పుడైతే పెద్దవాళ్ళు వాటిని బాగా వాడేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు పెద్దగా వాడట్లేదు. హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా వేరే వేరే మోడల్ మోడల్ పర్సులు వచ్చేసరికి వాటిని కొన మనం ఏ విధంగా వాడుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఏం లేదండి, పిల్లల బ్యాగ్లో ఈ షాప్ చేసి ఎట్లా అంటే అట్లా వేసేసి పాడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక పిన్నీస్తో అయితే దాన్ని బ్యాగ్లో పెట్టేసాము అంటే షాప్ చేసి అందులో వేసుకుంటారు. బ్యాగ్ కూడా పాడవకుండా ఉంటుంది. పిల్లలకు కూడా ఒక గుడ్ హ్యాబిట్ లాగా అలవాటు అవుతుంది. ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని పడేసేసి డైలీ అలాగే ఉంచేస్తే వాళ్ళు యూజ్ చేసుకుంటారు కదా, మనకి వస్తువు కూడా యూజ్ అయినట్టు ఉంటుంది. ఈ టిప్ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. పిల్లలు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నప్పుడు పేపర్స్ అయితే ఇట్లా గాలికి ఎగిరి ఎగిరిపోతూ ఉంటాయి. వాళ్ళకి చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా ఊరికే రాస్తూ ఉంటే ఎగిరిపోతుంటే. అలా కాకుండా మన హెయిర్ క్లిప్స్ ఉంటాయి కదా, హెయిర్ క్లిప్ని అయితే తీసుకొని ఒకదాన్ని ఇట్లా పెట్టేసాము అంటే హ్యాపీగా వాళ్ళు హోంవర్క్ రాసేసుకుంటారు. ఆ పేపర్స్ కూడా ఎగరకుండా నీట్గా ఉంటాయి. మనం ఫంక్షన్స్ వెళ్ళేటప్పుడు మనమైనా పిల్లల కోసమైనా ఇట్లాంటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ వాడుతూ ఉంటాము. కానీ అందరికీ ఇవి పడవు. చెవులు చీము పట్టడం లేదంటే నొప్ నొప్పిగా ఉండడం అట్లా జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలి అంటే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ మనకి ఏదైనా దెబ్బ తగిలినా పూసుకుంటే తగ్గిపోతుంది కదా, అందుకోసం అని చెప్పి చాలా మంచిదండి. ఆ వెల్లుల్లిపాయకి ఇట్లా రెండు మూడు సార్లు ఆ వెనక భాగాన్ని మనం గుచ్చి రెండు మూడు సార్లు గుచ్చి మనం కానీ పెట్టుకున్నట్లయితే అస్సలు మన చెవు అనేది చీము పట్టదు, పాడవదు. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి గ్లాస్ గ్లాసెస్ వాడుతూ ఉంటాము మనం. అంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు వాటర్ ఇవ్వడానికి కానీ, జ్యూస్లు లేదంటే మనమైనా తాగడానికి వాటిని కడిగి అలా పెట్టేసాము అంటే గాలి ఆడక స్మెల్ వచ్చేస్తుంది మళ్ళీ వాడుకోవాలి అంటే. అలా కాకుండా ఇలా స్టాండ్లు ఉంటాయి కదా, స్టాండ్ల పైన కానీ పెట్టాము అంటే నీట్గా గాలి వెళ్ళి లోపలికి స్మెల్ రాకుండా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి.
మనం ఇంట్లో ఇలాంటి బిస్కెట్స్ ప్యాకెట్స్ తెస్తూ ఉంటాం కదా, బిస్కెట్లనే కాదు స్వీట్లైనా మనం ఇంట్లో చేసుకున్నా సరే పిల్లలు తినేసి అటు ఇటు పడేస్తూ ఉంటారు, చీమలు వచ్చేస్తాయి. అలా చీమలు రాకుండా ఉండాలి అంటే కొంచెం వెనిగర్ అయితే తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక క్లాత్ తీసుకొని అందులో ముంచేసి ఆ స్వీట్ బాక్స్కైనా లేదు అంటే మనం తెచ్చుకున్న బిస్కెట్స్కైనా ఎక్కడైతే పెట్టుకుంటామో ఆ కార్నర్లో అలాగే ఆ బాక్స్కి కూడా అప్లై చేసాము అంటే అస్సలు చీమలు అనేది దగ్గరకు కూడా రావు. ఇంకా ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. వర్షాకాలం అనే కాదు, మా నార్మల్ ఏ సీజన్ అయినా సరే పిల్లలు బిస్కెట్స్ కొంచెం తిని చించి అట్లా పట్టేస్తూ ఉంటారు. అవి మెత్తగా అయిపోతాయి, మళ్ళీ ఇస్తే ఏమో తీసుకోరు. అలాంటప్పుడు మనం స్టవ్ వెయిట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి వెయిట్ చేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఆ బిస్కెట్స్ అన్నీ పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు తిప్పుతూ ఉన్నాము అంటే అవి నార్మల్గా గట్టిగా అయిపోతాయి. అప్పుడైతే వాటిని తినచ్చు. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయాయో, కానీ చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక్కొక్కసారి మనం ఇట్లా ఆయిల్ వంచుకునేటప్పుడు గబుక్కన జారి కొంచెం కింద పడిపోవడం అట్లా జరుగుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దాన్ని నార్మల్గా తుడిచేస్తే ఆ జిడ్డు అనేది పోదు. ఇలాగా గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ముగ్గు అయినా ఏదైనా సరే, లేదంటే టాల్కమ్ పౌడర్ అయినా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వదిలేసి తర్వాత నార్మల్ న్యూస్ పేపర్ అయినా క్లాత్ అయినా తీసుకొని తుడిచాము అంటే అసలు జిడ్డు అనేది ఉండదు. ఈ టిప్ ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. చూసారు, మనము ఉల్లిపాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఈ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి త్వరగా పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలి అంటే ఒక యూస్ఫుల్ టిప్ అండి. ఏం లేదు, ఇట్లా మొలకలు రావడం పాడవడం జరుగుతూ ఉంటుంది. ఉల్లిపాయల్ని బాగా గాలి ఆడే చోట్లో మనం ఆరబెట్టుకున్నట్టు వేసుకోవాలి. అలాగే న్యూస్ పేపర్ ఉంటుంది కదా, న్యూస్ పేపర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఉల్లిపాయల్లో అక్కడక్కడ ఉంచి పెట్టాము అంటే అందులో వచ్చే నెమ్మంతా ఆ న్యూస్ పేపర్ అయితే పీల్చేసుకొని మనకి ఉల్లిపాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.